ఫైనల్లీ మీ టర్న్ వచ్చేసింది దర్శి గారు, నాకు అర్థమైంది. మా ఫ్రెండ్లీ గెస్ట్ ప్రియదర్శి గారు ఇప్పుడు మాట్లాడతారు.
ఇంకొంచెం సేపు ఆగితే అందరు ఇట్లా లేచి వెళ్ళిపోయేటట్టున్నారు. బట్ ముందుగా అందరికీ నమస్తే. వేదిక మీద ఉన్న చిత్ర బృంద సభ్యులందరికీ కూడా నమస్తే. Sharathulu Varthisthai, ఖచ్చితంగా వర్తిస్తాయి. ఇటువంటి దోస్తులు ఉంటే ఇంకెక్కువనే వర్తిస్తాయి. ఫోన్లు చేసి ఎక్కడున్నారు అంటే పోయి పక్కనే ఉంటా అంటాడు. చూస్తే పోస్టర్ ఉంటుంది ఇట్లా కీడా కోలా అని, అదొక పెద్ద బంపర్ హిట్ అవుతుంది. తర్వాత మా అందరికీ నాలాంటి నటులకి ఈర్ష్య కూడా కలుగుతుంది, ఇంత ఇంత మంచి సినిమాలు బాగా చేస్తున్నాడని. అండ్ నాకు ఇక్కడికి రావడానికి చైతన్య ఒక కారణం అయితే, మరో ఇంపార్టెంట్ కారణం ఈ ట్రైలర్ చూసినప్పుడు I really felt very హార్ట్ఫుల్గా ఉండే. అండ్ నాకు మనోడిది ఒక డైలాగ్ చాలా బాగా నచ్చింది, ప్రయోగాలన్నీ మధ్యతరగతి వాళ్ళ దగ్గర జరుగుతాయని. చాలా ఎక్కువ సార్లు ఫలితాలు కూడా మధ్యతరగతి కుటుంబాల్లో నుంచే వస్తాయి. అండ్ ఆ ఫలితాలన్నీ వీళ్ళే. And I'm so proud to be here and I'm so happy to be here. ఇట్లా రాగానే ఏదో కరీంనగర్లోకి వచ్చినట్టుంది. ఆ ఒగ్గు కథ తర్వాత డప్పుల బృందం చూస్తుంటే చాలా మళ్ళీ బలగం రోజులు నాకు గుర్తొచ్చినాయి. అండ్ ఎన్నో సూపర్ హీరో సినిమాలు వస్తున్నాయి ఇవాళ రేపు. మనం ఎక్కువ చూస్తుంటాం, like the hero is a super hero always. But ఒక మిడిల్ క్లాస్ వారియర్ని రిప్రజెంట్ చేయడానికి వచ్చిన ఇటువంటి కథలు, ఇటువంటి రచయితల్లో అక్షరాన్న congratulations and thank you for writing. మీరు అర్జెంటుగా ఇందాక మీరు మాట్లాడిన స్పీచ్ కట్ చేసి పెట్టండి, మీ ట్రైలర్ కంటే వ్యూస్ దానికే ఎక్కువ వస్తాయి. అంత ఆనెస్ట్గా అంత చాలా గొప్పగా మాట్లాడారు, thank you. అలాగే స్టార్ లైట్ ప్రొడ్యూసర్ సభ్యులకి, సార్ మీ డాలర్ రేట్కి కన్వర్షన్ కోకాపేటలో వచ్చి ఉండొచ్చు, బట్ I think మీకు బెస్ట్ కన్వర్షన్ రేటు సినిమాలో ఖచ్చితంగా వస్తుంది, because ఇది tangible value that you are creating. And thank you so much for your contribution to language and culture. Thank you sir. Welcome, welcome to Telugu cinema and welcome Bhoomi also to Telugu cinema. So quickly, March 15వ తారీఖు the new poster boy of the middle class stories, Chaitanya నటించిన, భూమి నటించిన చిత్రాన్ని మీరందరూ దయచేసి మీ దగ్గరున్న థియేటర్లో చూడండి. Support stories that speak for ourselves. Thank you so much.